అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. మరి ముఖ్యంగా మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా మనము జనవరి నుండి మరి అప్గ్రేడ్ అయ్యాము. అప్గ్రేడ్ అయినటువంటి వేతనాలు 2 నెలలు అంటే జనవరి ఫిబ్రవరి నెలలో మరి మెయిన్ అంగన్వాడీలతో సమానంగా వేతనాలు తీసుకున్నాం. తర్వాత మార్చి ఏప్రిల్ నెలలో మళ్ళీ పాత వేతనమే రావడం జరిగింది. మళ్ళీ తర్వాత మెయిన్ అంగన్వాడీ వేతనాలు 2 నెలలు వేశారు. తర్వాత మినీ అంగన్వాడీ అంటే పాత వేతనాలు కొత్త వేతనాలు కలుపుతూ మరి ఏ సందర్భంలో మనకి పాత వేతనాలు అమలు అవుతాయా, కంటిన్యూ అవుతాయా అని చెప్పేసి భయాందోళనకైతే అందరూ కూడా ఉన్న మాట వాస్తవం. మరి దీనికి సంబంధించి సమస్యల పరిష్కారానికి అంటే ఎందుకు అప్గ్రేడ్ అయ్యి మరి ఆర్డర్ కాపీస్ వచ్చాక కూడా పాత వేతనం వస్తుందనే విషయంలో మరి అధికారులను కలిసి మరి మన ఒక అధికారులతో పాటు మన మంత్రి గారిని సీతక్క గారిని కూడా కలిసి మరి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మరి ఫైనాన్స్లో ఆన్లైన్ కాకపోవడం వలన మీకు మరి ఈ విధంగా జరుగుతుందని చెప్పేసి అధికారులు కూడా తెలిపారు. త్వరగా ఆన్లైన్ చేయించాలని చెప్పేసి అధికారులకు వినతి పత్రాలు ఇస్తూ వచ్చాము. మరి గత 10 రోజుల క్రితం కూడా మనకు డైరెక్టర్ మేడం గారిని కూడా కలిసి మన సమస్యల మీద వినతి పత్రం ఇచ్చాము. మరి అదేవిధంగా మరి మనకి ఉంటా ఉంటే మరి బాధ్యతలు పెంచుతూ ఉన్నారు. మరి ఒక ఆయమ్మ టీచర్ కలిసి చేసే విధులు ఇంతవరకు మనకు హెల్పర్స్ని కూడా నియమించలేదు. మరి హెల్పర్స్ నియమించకున్నా హెల్పర్స్ పని మరి ఒక టీచర్ పని ఒక ఆయా పని 2 పనులు చేస్తూ మరి ఉంటా ఉంటే మరి బాధ్యతలు అనేది వర్క్ అనేది ఎక్కువ అప్పచెప్తా ఉన్నారు. కానీ ఇంతవరకు కూడా మరి పెంచిన వేతనాన్ని సక్రమంగా ఇవ్వలేకపోతా ఉన్నారు. ఈ విషయంలో మరి ఈరోజు మరి ఒకసారి మన మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యాలయం నందు మరి వచ్చి మన అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ ప్రభుత్వ ఉద్యోగుల కంటే ఎక్కువ కూడా మనం పనిచేస్తూ ఉన్నాం. మరి కానీ మనకి వాళ్ళతో సమానంగా వేతనాలు అయితే ప్రభుత్వ ఉద్యోగులతో పోలిస్తే మన వేతనాలు చాలా తక్కువ. అయినా కూడా వాళ్ళకి సమయానికి మరి 1వ తేదీలోపే మనకి వాళ్ళకి వేతనాలు ఇస్తూ ఉన్నారు. కానీ మనకి మరి 19, 20 తేదీ వచ్చినా కూడా పోయిన నెల వేతనం ఇప్పటిదాకా పడకుండా ఉన్న రోజులు కూడా ఉంటున్నాయి. అంటే రెండో వారంలోనో మూడో వారంలోనో శాలరీస్ పడతా ఉన్నాయి. మరి ఒక నెల మొత్తం చేసి చూసి 1వ తారీఖు వచ్చేసరికల్లా మనకి మరి చదివి నమ్ముకొని మనకి వేతనాలు పెరిగాయని చెప్పేసి ఎంతో మంది లోన్లు తీసుకోవడం కానీ చిట్టీలు వేసుకోవడం కానీ పిల్లల భవిష్యత్తు కోసం ఎన్నో కార్యాచరణలు ఏర్పాటు చేసుకున్నారు. కానీ ఈ విధంగా తక్కువ రావడం వలన ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు మా వాళ్ళు. మరి వచ్చే వేతనం కూడా సక్రమంగా ఇవ్వడం లేదు. మాకు ఏదైతే ఆర్డర్ కాపీస్ ఇచ్చారో మినీ నుంచి మెయిన్ అంగన్వాడీగా అదే సక్రమంగా ప్రతి నెల కూడా వేతనాలు మెయిన్ అంగన్వాడీ వేతనాలే పడాలని చెప్పేసి అధికారులకు మరి ఒకసారి వినతి పత్రం ఇచ్చాము. మరి ఈ విధంగా ఫైనాన్స్ ఆఫీసు కూడా వెళ్ళడం జరుగుతుంది. మరి మంత్రి గారిని కూడా కలిసే ప్రయత్నం చేస్తా ఉన్నామని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. సోదరిమణులు ఎలాంటి భయాందోళనకు గురి కావద్దు. తప్పకుండా ఏదైతే యూనిట్గా ఉండి మన 10 సంవత్సరాలు మరి ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఈరోజు మన మినీ అంగన్వాడీ మెయిన్ అంగన్వాడీ కదా హెల్పర్స్గా పెట్టాలనే ప్రయత్నాలు కూడా జరిగాయి. అలాంటిది ఈరోజు మినీ నుంచి మెయిన్ అంగన్వాడీ అప్గ్రేడ్ చేసుకోవడానికి మన ప్రయత్నం అనేది సఫలమైంది, సక్సెస్ అయ్యాము. మరి ఇది చాలా మరి మనకి తక్కువ వేతనము రావడం అనేది ఎలాంటి భయాందోళనకు గురి కాకండి. ఖచ్చితంగా మన సమస్యల మీద అధికారులను కలుస్తున్నాం, ప్రజాప్రతినిధులు కలుస్తూ ఉన్నాం. మనది త్వరలోనే మరి ఫైనాన్స్లో ఆన్లైన్ చేయించుకొని మన సమస్యలు మనకు సక్రమంగా అంటే ఏ నెల కూడా మరి పాత వేతనం అనేదే లేకుండా మరి మెయిన్ అంగన్వాడీతో సమానంగా వేతనాలు తీసుకోబోతాము. మరి ఖచ్చితంగా మేము ఆ ప్రయత్నంలోనే ఉన్నామని మరి ఒక్కసారి మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఎన్ని రోజులైతే ఏదైతే యూనిట్గా ఉండి మన సమస్యలు పరిష్కరించుకున్నామో, మరి అదే యూనిట్గా ఉండి మనకి రాబోయే రోజుల్లో ఎన్నో సదుపాయాలు, సౌకర్యాలు అమర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే హెల్పర్స్ రావాల్సి ఉంది. అదేవిధంగా మెయిన్ అంగన్వాడీ టీచర్లకు ఏదైతే వేతనాలు పెరుగుతాయో అదేవిధంగా మనకు కూడా అదే విధంగా వేతనాలు పెరగాల్సి ఉంది. ఇంకా ఎన్నో సమస్యల మీద మరి మన సమస్యల పరిష్కారానికే ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి యూనిటీగా ఉంటేనే మన సమస్యలు పరిష్కరించుకుంటామని మరి ఒక్కసారి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి తెలంగాణలో ఆడపడుచులు ఎంతో మరి పవిత్రంగా జరుపుకునే బతుకమ్మ సంబరాలు త్వరలో రాబోతా ఉన్నాయి. మరి ప్రభుత్వ పాఠశాలలకు మరి అక్టోబర్ 2వ తేదీ నుండి సెలవులు ప్రకటించిన మాట అందరికీ తెలిసిన విషయమే. మరి అదే తరహాలో మరి అంగన్వాడీ కేంద్రాలకు కూడా మరి సెలవులు ప్రకటించాలని చెప్పేసి మరి అధికారులకు వివరిస్తూ వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆడపడుచులంతా ఎంతో మరి సంబరంగా జరుపుకునే మన బతుకమ్మ సంబరాలు కూడా చేసుకోవడానికి మాకు కూడా అవకాశం కల్పించాలి. మరి టీహెచ్ఆర్ ఇచ్చి మరి మేము మనకి సెలవులు ప్రకటించవలసిందిగా మన అధికారులకు తెలియజేస్తూ వినతి పత్రం ఇచ్చాము. మరి మంత్రి గారిని కూడా కలవబోతా ఉన్నాము. మరి మన సమస్యల మీద ప్రతినిత్యము మన యూనియన్ పోరాటం చేస్తుందని చెప్పేసి, సామరస్య పోరాటం చేస్తుందని చెప్పేసి మరి ఒక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. మరి త్వరలోనే మన సమస్యల మీద పరిష్కారం అవుతాయని చెప్పేసి ఆ ప్రయత్నంలోనే మేము ఉన్నామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తూ మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి.